AJ23 NEWSకు స్వాగతం. నేడు జహీరాబాద్ పార్లమెంటు ఎన్నికలకు సంబంధించినటువంటి ఒక చిన్న సమీక్షను AJ23 ద్వారా అందించబోతా ఉన్నాం. పార్లమెంటు ఎన్నికల నామినేషన్ మరి గడువు దగ్గరకు వస్తున్నటువంటి పరిస్థితుల్లో అన్ని పార్టీలు దాదాపుగా ప్రచారంలో మరి మునిగి తేలుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే జహీరాబాద్ పార్లమెంటు ఎన్నికల్లో చాలా భిన్నమైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ నుండి బీఆర్ఎస్ ఎంపీగా గత 2 సార్లు వరుసగా విజయం సాధించిన బీబీ పాటిల్ అనూహ్యంగా ఎన్నికలకు ముందు బీజేపీలో చేరడం, అప్పటి వరకు బీజేపీలో అభ్యర్థిత్వం కోసం అనేక మంది పోటీ పడ్డప్పటికీ కూడా బీజేపీ ఎంపీ అభ్యర్థిగా బీబీ పాటిల్ను ఆ పార్టీ ప్రకటించింది. ఈ పరిణామం బీజేపీలో ఒక నైరాశ్యం నింపినట్లయితే, మరోవైపు కాంగ్రెస్ నుంచి ఆ పార్టీ గత మాజీ ఎంపీ Suresh Shetkar ఎంపిక చేసింది. బీఆర్ఎస్ అభ్యర్థి కోసం తీవ్రంగా మరి గాలించినప్పటికీ పక్కకు ఉన్నటువంటి నియోజకవర్గాల నుండి చెందినటువంటి Gaali Anil Kumarను అభ్యర్థిగా ఆ పార్టీ అధినేత కేసీఆర్ ప్రకటించిన విషయం తెలిసింది. ఈ పరిస్థితుల్లో జహీరాబాద్ పార్లమెంటులో ఏ పార్టీ విజయం సాధిస్తుంది, ఏ పార్టీకి అనుకూలంగా ఉంది, నిజంగా బీఆర్ఎస్ తన యొక్క స్థానాన్ని తిరిగి నిలబెట్టుకుంటుందా, లేక బీజేపీ పూర్తి స్థాయిలో ఆశలు పెట్టుకుని బీబీ పాటిల్ ఎంపిక చేసినటువంటి ఆ పార్టీ బీబీ పాటిల్ను ఎంపీగా మరి పార్లమెంటుకు పంపబోతుందా, లేదా రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో తన ఆధిపత్యాన్ని చాటుకుంటుందా అన్నది మరి ఇక్కడ ఒక ఆసక్తి కనిపిస్తూ ఉంది, చర్చ జరుగుతూ ఉంది. ఈ తరుణంలో మూడు పార్టీల పరిస్థితి చాలా భిన్నంగా కనిపిస్తూ ఉంది. బీబీ పాటిల్ బీజేపీలో చేరి గెలుపు నాదే అని బహిరంగంగా చెప్పుకుంటున్న ఆయన లోపల ఒక భయం కనిపిస్తూ ఉంది. ఆ పార్టీలో సైతం భిన్న స్వరాలు వినిపిస్తూ ఉన్నాయి. బీజేపీలో ఆయన దాదాపుగా ఒంటరి పోరని చెప్పుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. మిగతా పార్టీల కంటే, మిగతా అభ్యర్థుల కంటే తను ప్రచారంలో ముందున్నట్టు కనిపిస్తున్నప్పటికీ బీజేపీ ఆ పార్టీ పూర్తిగా ఆయనకు సహకరిస్తున్న దాఖలాలు కనిపించడం లేదు. ఆయన దాదాపుగా మిగతా వాళ్ళందరూ అంటి ముట్టనట్టుగా వ్యవహరిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిజానికి జహీరాబాద్ పార్లమెంటు పరిధిలో ఆ పార్టీకి బలమైనటువంటి నాయకత్వం ఉన్నటువంటి నియోజకవర్గాలు దాదాపు 1-2 అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కామారెడ్డి జిల్లాకు సంబంధించిన 4 నియోజకవర్గాల్లో కొంత మేరకు మెరుగ్గా ఉన్నప్పటికీ మెదక్ జిల్లాకు సంబంధించిన మరి 3 నియోజకవర్గాల్లో ఆ పార్టీ పరిస్థితి మరింత దయనీయంగా ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. గత పార్లమెంట్ ఎన్నికల్లో 2019లో చూసుకున్నట్టయితే ఆ పార్టీ కేవలం 13% ఓట్లను మాత్రమే సాధించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యన గత 2 సార్లు జరిగినటువంటి ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా స్వల్ప తేడా కనిపిస్తూ ఉంది. నిజానికి 2019 ఎన్నికల్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యన కేవలం 0.6% ఓట్ల శాతం మాత్రమే డిఫరెన్స్ కనిపిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా దాదాపు గెలుపు వరకు వచ్చి బి పార్టీ చేతిలో ఓటమి చూసినటువంటి పరిస్థితి ఉంది. ఆ పార్టీకి గత ఎన్నికల్లో 40.998% ఓట్లు రాగా బీఆర్ఎస్ అభ్యర్థి బి పార్టీకి అప్పట్లో 41.58% ఓట్లు మాత్రమే వచ్చాయి.
అంటే ఈ దాదాపుగా కొంత మార్జిన్ తోటి మాత్రమే బీబీ పాటిల్ బయటపడ్డారు. అయితే కాంగ్రెస్ పార్టీ ఆ యొక్క గత మార్జిన్ను సాధిస్తుందా? ఎందుకంటే ఆ పార్టీకి ఉన్నటువంటి కొత్త ఉత్సాహం ఏంటంటే రాష్ట్రంలో ఆ పార్టీ అధికారంలో ఉంది. మరోవైపు ఎల్లారెడ్డి నియోజకవర్గంలోనూ తర్వాత నారాయణఖేడ్ నియోజకవర్గంలోనూ ఆ పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. జుక్కల్లో కూడా ఆ పార్టీ అభ్యర్థి స్వల్ప ఓట్ల తేడాతో విజయం సాధించారు. దాంతో 3 నియోజకవర్గాలు ఆ పార్టీ ఖాతాలో ఉన్నాయి. అట్లాగే అందోల్ నియోజకవర్గం నుంచి కూడా కొంత మంచి మెజారిటీతోటే ఇప్పుడు డిప్యూటీ సీఎం, గత డిప్యూటీ సీఎం ఇప్పుడున్నటువంటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజేంద్ర సింహ అక్కడ నుంచి విజయం సాధించారు. అంటే ఈ పరిస్థితుల్లో బాన్సువాడ అట్లాగే జహీరాబాద్ ఈ 2 నియోజకవర్గాల్లో మరి బీఆర్ఎస్ అభ్యర్థులు విజయం సాధించారు. బీజేపీ కామారెడ్డి నుంచి విజయం సాధించిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే మూడు పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు కూడా ఈ జహీరాబాద్ పార్లమెంటు పరిధిలో ఎమ్మెల్యేలుగా కొనసాగుతూ ఉన్నారు. అట్లాగే అసెంబ్లీ ఎన్నికల దాదాపు ఎన్నికల ఫలితాలను కనుక మనం చూసినట్లయితే ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, మరి బీజేపీ పార్టీ ఎన్ని ఓట్లు సాధించిందంటే గత పార్లమెంట్ ఎన్నికల్లో ఆ పార్టీ కేవలం 1,38,747 ఓట్లు సాధిస్తే ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం 7 నియోజకవర్గాల్లో కలిపి బీజేపీ అభ్యర్థికి దక్కిన ఓట్లు 1,72,766 ఓట్లు దక్కినాయి. అంటే స్వల్ప ఓట్ల మెజార్టీ పెరిగింది. కానీ మిగతా పార్టీలకు కూడా కాంగ్రెస్, బీజేపీ కూడా ఓట్ల శాతం మరింత గణనీయంగా పెరిగింది. గత పార్లమెంట్ ఎన్నికలతో పోలిస్తే పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్ల శాతం పెరిగింది. ఈ పరిణామాలు కనుక చూసినట్లయితే బీజేపీ ఎట్లా గట్టెక్కుతుంది? బీజేపీ బీఆర్ఎస్ ను అధిగమిస్తుందా? బీఆర్ఎస్ నుండి తనకున్న సంబంధాలతో మరి బీఆర్ఎస్ ఓట్లను సాధిస్తుందా అనేటువంటిది ఒక ఆసక్తి సర్వత్రా కనిపిస్తా ఉంది. కానీ ఇక్కడే 3 పార్టీలను కనుక విశ్లేషించుకుంటే బీబీ పాటిల్ ఒంటరి పోరాటం చేస్తున్నట్లు దాదాపుగా స్పష్టమవుతుంది. ఆయన గెలుపు కనుక సాధించాలి, విజయం వైపు ఆయన దూసుకెళ్లాలి అంటే మాత్రం చాలా కష్టపడాల్సిన పరిస్థితి. కేవలం కామారెడ్డిలో కొంత పాజిటివ్ ఉన్నప్పటికీ కూడా అటు ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఆయనకు దాదాపుగా పెద్ద దిక్కు ఉన్నట్టు కనిపించడం లేదు. బాన్స్వాడలోనూ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినట్టు ఎండల లక్ష్మీనారాయణతో ఆయనకు పూర్తిగా సఖ్యత ఉన్నట్టుగా కనిపించడం, అక్కడ కూడా పార్టీ వరకు కనిపించడం లేదని దాదాపు చెప్పుకోవచ్చు. జుక్కల్ నియోజకవర్గంలో అక్కడ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి జిల్లా అధ్యక్షురాలు అరుణ తారా మరి బీబీ పాటిల్ మధ్యన ఎడమొహం పెడమొహంగా ఉన్నట్టుగానే కనిపిస్తా ఉంది. ఈ దశలోనే ఆయన మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ నేత గంగారామును ఆయన అరుణతారకు సంబంధం లేకుండానే బీజేపీలో బీబీ పాటిల్ చేర్పించినట్టుగా ప్రచారం జరుగుతూ ఉంది. అక్కడి నుంచే మాజీ ఎమ్మెల్యే మరో నేత పండరి ఆయనకు దాదాపుగా అక్కడ మద్దతు ఉన్నట్టుగా కనిపించడం లేదు. కానీ ఆయన చేరిక కూడా బీబీ పాటిల్ పెద్దగా లాభం చేకూర్చేటువంటి పరిస్థితి కనిపించడం లేదు. అంటే దాదాపు 7 నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి ఉంది. మనం మెదక్ జిల్లాకు సంబంధించిన నారాయణఖేడ్, జహీరాబాద్ మరి అట్లాగే అందోల్ నియోజకవర్గాలు చూస్తే కేవలం నారాయణఖేడ్లో గత అసెంబ్లీ ఎన్నికల్లో 7,823 ఓట్లు మాత్రమే అక్కడ బీజేపీ అభ్యర్థి సంగాయప్పకు వచ్చిన పరిస్థితి ఉంది. జహీరాబాద్లో కేవలం 13,600 ఓట్లు, అందోల్లో 5,524 అత్యంత స్వల్పమైనటువంటి ఓట్లు అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినప్పుడు పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి దాదాపు 1,00,000 ఓట్లు సాధించిన కాంగ్రెస్ పార్టీని బీట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితులు దాటుకొని రావాలి అంటే పెద్ద మొత్తంలో ఆ పార్టీ క్రియాశీలకంగా నిర్మాణాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంటే కానీ తక్కువ సమయం ఉంది, నిర్మాణం చేసుకోలేని పరిస్థితి. కాంగ్రెస్ బలంగా ఉంది, ఆ అభ్యర్థులు బలంగా ఉన్నారు, అధికారం ఆ పార్టీ చేతిలో ఉంది కాబట్టి ఏ రకంగా ఆయన విజయం సాధిస్తారనేటువంటిది బీజేపీలో ఉన్నటువంటి సంశయం కనిపిస్తూ ఉంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది, ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ ఆ పార్టీకి ఉన్న ఇబ్బంది ఎట్లా ఉంది అంటే ఆ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు పూర్తి స్థాయిలో బాధ్యతలు పైన వేసుకొని ఎంపీ అభ్యర్థిని గెలిపించే వరకు పోయే పరిస్థితి కనిపించడం లేదు. క్యాడర్లో కొంత నిరుత్సాహం అనేటువంటిది కనిపిస్తూ ఉంది, ఉత్సాహం నింపిన పరిస్థితి కనిపించట్లేదు. ఇక్కడి వారు అక్కడే, ఎవరికి వాళ్ళే కేవలం తమ పాత గతంలో వచ్చినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఓట్లను లెక్కలు వేసుకుంటూ విజయం మాదే అని చెప్పుకుంటున్నప్పటికీ కూడా క్రాస్ ఓటింగ్ కాంగ్రెస్ పార్టీకి ముప్పు తెచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదే కనుక జరిగితే ఆ పార్టీ భారీ మూల్యం చెల్లించుకునేటువంటి పరిస్థితి ఉంది. బీఆర్ఎస్ది మరో రకమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. స్థానిక అభ్యర్థులను పక్కన పెట్టి ఆ పార్టీ అధినేత కేసీఆర్ మరి Gaali Anil Kumar ఎంపిక చేసినప్పటికీ ఆ వాళ్ళు చెమటోడుస్తున్నా ఫలితం రావడం కష్టమే అంటూ ఆ పార్టీ వర్గాలే మరి పూర్తిగా నైరాశ్యంలో కూరుకుపోయినాయని చెప్పుకోవచ్చు. ఈ పరిస్థితుల్లో వాళ్ళను మరి పరిగెత్తించడం సాధ్యమేనా, గెలుపు సాధ్యమేనా, మూడో స్థానం దాదాపు ఖాయమే అంటూనే ఆ పార్టీలోని 60 నుంచి 70% పార్టీ క్యాడర్ అంతా కూడా కాంగ్రెస్ వ్యతిరేకంగా బీజేపీతో జతగట్టేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇదే బీజేపీ అభ్యర్థి బీబీ పాటిల్కు బలంగా కూడా మరో వాదన కూడా తెరపైకి వస్తూ ఉంది. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా నైరాశ్యంలో మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. పార్టీ బీజేపీలో మాత్రం అభ్యర్థి ఎంపిక పట్ల ఉన్నటువంటి నారాజు ఏదైతే ఉందో, అసంతృప్తి ఏదైతే ఉందో ఇంకా చల్లారలేరని చెప్పుకోవచ్చు. ఆ పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి సైతం జహీరాబాద్ పార్లమెంట్పై ఫోకస్ అంతంత మాత్రంగానే పెట్టినట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మొత్తానికి నామినేషన్ల పర్వం మొదలైతే గానీ మరి ఏ పార్టీ మరి ముందుకు వరుసకు వెళ్తుందనేటువంటిది ఇంకా తేలే పరిస్థితి కనిపించడం లేదు. ఒక మిస్టేక్ ఏం జరిగిందంటే ఆ స్పీకర్